రెండవది ఫీడ్ దగ్గర, ఫీడ్ మీద కూడా ఒక రెగ్యులేటర్ అని పెట్టి దానికి కూడా కొంత పర్సంటేజ్ ట్యాక్స్ కింద పెట్టుకుని, అది కాకుండా మళ్ళీ ఫీడ్ కాస్ట్ విపరీతంగా పెంచేశారు. దాంతో సగం మంది డ్రాప్ అయిపోయారు. చాలామంది అప్పుల పాలైపోయి పొలాల చెరువులు అమ్ముకుని వెళ్ళిపోయారు. అట్లాగే తర్వాత మళ్ళీ పంట పండినాక కష్టపడి వాతావరణంతో సీడ్ సరిగ్గా లేక డిసీజులు వచ్చేసి ఎంతో కొంత పండితే ఆ పంట అమ్ముకుంటా కూడా మరి అక్కడ సిండికేట్స్ చేసి ఆ సిండికేట్స్ ద్వారా రేట్ ఇవ్వకుండా రైతుల్ని జలగల్లాగా పీడించేవాడు. ఇదే కాకుండా కేజీకి ఒక రేట్ ఫిక్స్ చేసుకుని అది కూడా జే ట్యాక్స్ కింద వసూలు చేస్తారు. ఈ రకంగా మొత్తం వ్యవస్థ మొత్తం కూడా ఆ రోజున దాదాపు క్లోజ్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఆ రోజున అనేక మంది రైతులందరూ కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలుసుకోవడం, దాని మీద వారు కూడా వారికి తప్పకుండా సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇవాళ చాలా రిక్వైర్మెంట్ ఉంది, ఒక నాణ్యమైనటువంటి ప్రొడక్ట్స్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే ఫిష్ ల్యాండ్స్ అని పెట్టి వాటి వల్ల ఉపయోగం లేదు. వాటి పేరు ఏంటి పెట్టాడు? ఫిష్ ఆంధ్ర అని పెట్టాడు. కేవలం దాంట్లో కమిషన్ కొట్టుకుంటారు తప్ప ఫిష్ ఆంధ్రలో ఏం ఉపయోగం లేదు. సామాన్యమైనటువంటి మత్స్యకారు వృత్తి చేసుకునే మత్స్యకారులు పొట్ట కొట్టారు తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళు ఫిషింగ్ పట్టుకుని తెచ్చుకుని అమ్ముకునే పరిస్థితి ఉంటే చివరికి వాళ్ళ మీద కూడా ఈ రకంగా ఫిష్ ఆంధ్రాన్ని పెట్టి దాన్ని కూడా మరి భ్రష్టు పట్టించినటువంటి సందర్భాన్ని చూసాం. తిరిగి మళ్ళీ రాష్ట్రంలో తప్పకుండా, ఎందుకంటే వాళ్ళ కేంద్రం ప్రతి సంవత్సరం 3,000 కోట్ల రూపాయలు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి సబ్సిడీస్ కింద దాదాపు 20 నుంచి 70-90% వరకు కూడా సబ్సిడీస్ ఉన్నాయి. తప్పకుండా రాబోయే కాలంలో నిన్న కూడా క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేయడం జరిగింది. ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కింద SC, ST, BC, minority corporation కూడా మార్జిన్ మనీస్ కింద ఏర్పాటు చేసి ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కూడా మనం ఉపయోగించుకుని నిన్న ఒక 100 కోట్ల రూపాయలు మనం సపోర్ట్ చేస్తే 5,000 కోట్ల రూపాయలు మనకి గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, బ్యాంక్స్ నుంచి కానీ మనకు వస్తుంది. కాబట్టి దాదాపు 5,000 కోట్ల వ్యవస్థను క్రియేట్ చేయొచ్చు కేవలం 100 కోట్ల రూపాయలు. ఇలా వినూత్నంగా ఆలోచించే ముఖ్యమంత్రి గారు మనం ఉండడం మన అదృష్టం. తప్పకుండా రాబోయే కాలంలో ఏదైతే ఆక్వా పరిశ్రమ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతాయనే పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఇవాళ మరి శామ్ ఆక్వా చాలా మంచి యూనిట్ పెట్టారు. దాదాపు 2,000 మందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉన్నారు.
డైరెక్ట్గా 2000 మందికి, ఇండైరెక్ట్గా అటు ఆక్వా రంగ రైతులకు కానీ ఇంకా ఎక్స్పోర్టర్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. కాబట్టి ఎలాంటి యూనిట్స్ మరిన్ని రావాలని మరొకసారి వెలగపూడి సాంబశివరావు గారికి, వారి కుమారుడు వెంకటేశ్వరరావు గారికి, వాళ్ళ యూనిట్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.